ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఈరోజు పూలే అండ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు బిఎస్ఎఫ్ఐ తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మహార్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా మనం నిజమైన మహాత్ములకి నివాళులు అర్పించింది ఎప్పుడంటే, మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాజ్యాధికారం తెచ్చుకున్న రోజు వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించిన రోజు అవుతుంది. ఎందుకంటే మనం అనేక రకాలుగా విడిపోతూ కొంతమంది అంబేద్కర్ని ఒక కులానికే, పూలేని ఒక కులానికే కడుతూ ఈ సమాజం విడదీస్తుంది. కాబట్టి మేమందరం కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కలిసి పూలే వేరు కాదు, అంబేద్కర్ వేరు కాదు అని చెప్పేసి ఇద్దరిని కూడా కలిపి ఒక 2019 నుంచి కూడా ప్రతి సంవత్సరం గుర్రబండి మీద, ఎడ్ల బండి మీద, అదేవిధంగా పల్లకీ సేవ, తర్వాత ఇప్పుడు జీపుల మీద అట్లా అనేక రకరకాలుగా ఊరేగిస్తూ పూలే వేరు కాదు, అంబేద్కర్ వేరు కాదు అనే ఆలోచనతోనే మేము ముందుకు పోతున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ నగర ప్రజలందరూ కూడా పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని కోరుకుంటూ మనం ఒక్క నిమిషం అందరూ కూడా పూలే అంబేద్కర్ విషయం గురించి మా మిత్రులు చెప్పారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ భారతదేశంలో భారీగా నష్టపోతుంది ఎవరంటే బీసీలు. కాన్షీరామ్ గారు చెప్పారు, బీసీల అభివృద్ధి ఈ భారతదేశ అభివృద్ధి అని చెప్పేసి ఏనాడు మన కాన్షీరామ్ గారు చెప్పారు. ఆ మాటను అందరూ కూడా విస్మరిస్తున్నారు. ఎందుకంటే బీసీలు అభివృద్ధి చెందనంతసేపు ఈ భారతదేశం కూడా అభివృద్ధి చెందదని మేము కూడా కాన్షీరామ్ గారితో ఏకీభవిస్తున్నాం. అదేవిధంగా మనం ఎందుకంటే స్వతంత్రం వచ్చిన 45 సంవత్సరాల తర్వాత మాకు మండల కమిషన్ రిపోర్ట్లోనే ఒక్కటే విద్యా ఉద్యోగాలలో ప్లస్ స్థానిక సంస్థలలో 27% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి 1992లో పెట్టారు. దాన్ని 2008 వచ్చేంత వరకు కూడా తాత్కాలికంగానే అమలు చేశారు తప్ప దానికి అరకొరగా చేశారు. 2008 తర్వాత కూడా 6-7% మాత్రమే అమలు చేయడం జరిగింది. అది కూడా ఇప్పటి వరకు 2025 వరకు చూసుకుంటే బీసీల పరిస్థితి ఎట్లుందంటే, గత సంవత్సరం ఈ తెలంగాణ గవర్నమెంట్ సర్వే చేసింది, బీసీల గురించి కులగణన చేసింది. 56% ఉందని చెప్పేసి వాళ్ళు లెక్కలు తెచ్చారు. 42% ఇస్తాం అని చెప్పేసి అసెంబ్లీ పార్లమెంట్లో కూడా బిల్ పాస్ చేసి గవర్నర్ గారికి పంపించారు. గవర్నర్ గారు ఇంతవరకు కూడా సంతకం పెట్టలేదని మాకు తెలిసింది. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా 9 షెడ్యూల్లో పెట్టి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ప్లస్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని గవర్నర్ చేత సంతకం పెట్టించి రాష్ట్రపతి గారికి పంపించవలసిందిగా ముఖ్యమంత్రి గారికి స్పెషల్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే బీసీలు ఇంకా వెనకబడిపోతున్నారు. అందరూ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలలో ఓట్లుగా చూసుకుంటున్నారు తప్ప బీసీలని ఒక మనుషులుగా చూడట్లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ముందుగా భారతరత్న పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కులాలకు, మతాలకు, వర్గాలకు అన్నిటికీ అతీతంగా ఈ దేశంలో ఒక మహనీయుడి యొక్క జయంతిని అన్ని వర్గాల ప్రజలు కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవడం అన్నది ఈ దేశానికి ఎంతో గర్వకారణం. ప్రపంచంలో ఏ వ్యక్తికి దక్కని గౌరవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మాత్రమే దక్కింది. అందుకే మతాలు కానీ కులాలు కానీ అన్నింటినీ పక్కన పెట్టి ఆయన జన్మదినాన్ని పండుగ వాతావరణంలో జరుపుకోవడం అన్నది ఈ దేశం ఎంతో ముందుకు వెళుతుంది అనడానికి నిదర్శనం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఫలితంగానే ఈ రోజు ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపు, భారతదేశం అభివృద్ధి చెందుతున్నది అనడానికి నిదర్శనం. ఈ రోజు ఆయన యొక్క ఆశయాలతోని ఈ దేశ ప్రజలందరూ కూడా ముందడుగేసినట్లయితే ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానానికి భారతదేశం చేరుకోవడానికి ఆస్కారం ఉన్నది.